హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక పల్లెటూరు, అదేవిధంగా రీసెంట్లీగా ఇక్కడ పోలీసులకి నక్సలైట్ల మధ్య ఎన్కౌంటర్ జరిగిందంట ఆ ఊరుకు దగ్గరలో. ఆ ప్లేస్ కూడా ఒకసారి చూద్దాం. ముందుగానైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
అరే ముక్తావాలి, ఏ ఊర్రా ఇది?
ఆ ఊరిలో ఒక వాగు కూడా ఉంది.
ఏ ఊరు ఇది?
మీకు ఫుల్ వీడియోలో కంప్లీట్గా తెలుస్తుంది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. మీరు చూస్తున్నారు కదా, ఇదే రఘునాథపాలెం. ఈ రఘునాథపాలెం అనే ఊరుకు దగ్గరలో ఈ అడవిలో జరిగిందంట. ఫుల్ వీడియోలో అయితే మీరు చూడండి, చూపిస్తాను ఆ village దగ్గరలో ఏ విధంగా ఉంది. ఇప్పటికీ ఆ విలేజ్లో ట్రాన్స్పోర్ట్ కోసం ఎద్దుల బండిని వాడుతున్నారు. ఇక్కడ మీరు చూసుకుంటే పంట పొలాలకు వాటర్ ఇది. మేమైతే ఆ విలేజ్కి బయలుదేరాము. వెళ్ళే దారిలో అయితే వరి పొలాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక మారుమూల ప్రాంతం. ఆ ప్రాంతానికైతే మేము వెళ్తున్నాము. అక్కడ village, అంతేకాకుండా అక్కడ ఉన్న అడవి, ఇదంతాను మీకు ఫుల్ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఆ విలేజ్కి అయితే ఎంటర్ అయ్యాము. చూడండి, వాగు ఇక్కడ మనకు కనిపిస్తుంది. వీళ్ళు పంట పొలాలకి వాగునీళ్ళు వాడుతుంటారు. మీరు చూస్తున్నారు కదా, విలేజ్కి అయితే ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయిన తర్వాత మాకు ఈ విధంగా కనిపిస్తుంది. చూడండి, చక్కగా కలాపేసుకున్నారు. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కోసం ఇప్పటికీ ఎద్దుల బండుల్ని వాడుతున్నారు. పొలం దున్నటానికి కూడా ఎద్దుల్ని ఉపయోగిస్తున్నారు. ఇవి ఎద్దులు, ఆవులు ఉన్నాయి ఈ ఊరిలో అయితే. మీరు చూస్తున్నారు, వాటర్ కూడా ఆ పంట పొలం దగ్గర నుంచే తెచ్చుకుంటున్నారు, డ్రింకింగ్ వాటర్. గేదెలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇంటి పక్కనే పంట పొలాలు అయితే చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఇక్కడ కొంతమంది పొద్దున్నే బ్రష్లు అయితే వాడటం లేదంట. వీళ్ళు పళ్ళ పుల్లతోనే పళ్ళు క్లీన్ చేసుకుంటున్నారు, వేప పుల్లతోని. ఇక్కడ చూడండి మీరు, ఇది వాటర్ ఊళ్ళో వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కోసం ఇక్కడికి వచ్చి అందరూ డ్రింకింగ్ వాటర్ అయితే తీసుకెళ్తారంట. వీళ్ళు 90% ఇప్పటికీ పళ్ళ పుల్లనే వాడుతున్నారు. మేమైతే ఆ ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశానికి బయలుదేరాము. చూడండి, వెళ్ళే దారిలో ఒక మామిడి తోట కనిపించింది. పొలాలైతే దున్ని పెట్టుకున్నారు మంచిగా, ఎందుకంటే ఇది మిర్చి వేయడానికి ఏమో.
ఇక్కడ చూడండి, మొక్కజొన్న చేను కూడా మనకు కనిపిస్తుంది. మొక్కజొన్న చిన్నగా ఉన్నాయి కంకులు అయితే. ఇంకా చూడండి, పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి అడవికి వెళ్ళే దారిలో. చూడండి, అడవిలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇదే అడవిలో పోలీసులకి నక్సలైట్ల మధ్య ఎన్కౌంటర్ జరిగిందంట రఘునాథపాలెం అడవిలో. ఇక్కడ పక్కనే పత్తి చేను కూడా ఉంది. ఒక రైతు కోతుల కోసం అని కోతులు రాకుండా జాలి అయితే కడుతున్నారు. మీరు ఇదంతా చూస్తున్నారు. చేన్లు పత్తి, వరి ఇవన్నీ వేశారు. అడవి పక్కనే, అడవి పక్కనే చేను ఉందండి. చూడండి, లంచ్ బాక్స్ కూడా తెచ్చుకున్నారు వారు మధ్యాహ్నం. ఈ అడవి అనేది ఊరికి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇక్కడ వాగైతే ఉందండి. పంట పొలాలకి వాగులో నీళ్ళని వాడుతుంటారంట. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ జరిగిన ప్రదేశం కూడా మీరు అడవి కూడా చూశారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు, ఇదంతాను పంట పొలాలకి దాదాపుగా ఈ వాగు అనేది ఒక 100 విలేజెస్కి అయితే పంట పొలాలకి ఈ వాగులో నీళ్ళే ఉపయోగపడతాయంట. మీరు చూస్తున్నారు, ఇదంతాను ఫ్రెష్ వాటర్ వస్తుంది వాగులో నుంచి. చాలా చాలా అద్భుతంగా ఉంది సూర్యోదయం టైంలో వాగులో చూడండి, చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడైతే. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.